ఎందుకు మా అంత జలసీ ఫీల్ అవుతున్నావు?
మళ్ళీ జల్సీ అంటే అసలు నీకు మైండ్ ఉందా?
ఆ అమ్మాయి బాగుంది కాబట్టి బాగుందని చెప్పాను, నువ్వు అంతంత మాత్రం ఉన్నావు అంటే నేను చెప్పాను.
ఇంకా ఆపేసాయి.
పెళ్ళయింది అమ్మాయికి?
ఎందుకు? ఎందుకు నీకు?
పెళ్ళయిందా లేదా చెప్పు. జనరల్గా అడుగుతున్నా, పెళ్ళయిందా లేదా?
టాప్ టు బాటమ్ చూసినప్పుడు కాళ్ళు కూడా చూసుంటావుగా. నచ్చలేదా ఏంది నీకు?
ఎందుకు నచ్చలా? సూపర్గా ఉంటే ఆ రోజు
ఏ రోజు నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు అడుగుతున్న అమ్మాయి గురించి కదా. Hi friends, welcome back to Chaco Chaitu official. Friends, ఈరోజు నా wife మీద చిన్న ప్రాంక్ చేయబోతున్నాను. నా wife దగ్గర నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళాము మేమంతా కలిసి. అందులో ఒక అమ్మాయిని నాకు పరిచయం చేసింది. వాళ్ళ ఫ్రెండ్ చాలా బాగుందని, నీకంటే బాగుందని, మంచి డ్రెస్ వేసుకుందని, లాంగ్ హెయిర్తో చక్కగా ఉందని చెప్పి తనని ఇంకా నేనైతే మాత్రం అంటే కోపం వచ్చేలాగా చేస్తాను ఈ ప్రాంక్లో. తను ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. సో బేసిక్గా wife దగ్గర వేరే అమ్మాయిని పొగిడితే ఖచ్చితంగా కూడా బరస్ట్ అయిపోతారనమాట. సో ఆ అమ్మాయి ఎలా అవుతుందో ఏంటో లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా వస్తుంది అనమాట ప్రాంక్. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మొన్న గుర్తుందా నీకు? మొన్న కూతురి బర్త్డే ఫంక్షన్ భలే జరిగింది కదా.
మీ అన్నయ్య కూతురు ఫంక్షన్ కదా, భలే జరిగింది, చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు.
అవును మర్చిపోయాను, మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి చూపించావు చూడు, హైట్గా ఉంది, తెల్లగా ఉంది.
ఎవరు?
అదే మా కొంచెం మెయింటెనెన్స్ బాగా చేసుకుని వచ్చింది చూడు, తెల్లగా ఎత్తుగా ఉంది, లాంగ్ హెయిర్.
ఆహా, తన లాంగ్ హెయిర్ అనేసరికి గుర్తొచ్చింది. తను రాధిక నా ఫ్రెండ్ అని చెప్పాను, పరిచయం చేశానుగా నీకు.
మీ ఫ్రెండ్ అమ్మాయి చెప్పు ఉందమ్మా, ఏంది?
10th క్లాస్లో ఫ్రెండ్.
బాగా కొంచెం డబ్బున్న వాళ్ళు అనుకుంటా,
డబ్బున్న వాళ్ళు.
అంటే కింద నుంచి పైదాకా మెయింటెనెన్స్ అదరగొట్టిందిగా. నేను మామూలుగానే అడుగుతున్నా,
డబ్బున్న వాళ్ళే.
కానీ లాంగ్ హెయిర్ మీద చూడటానికి భలే అందంగా ఉంది ఆ ఫంక్షన్లో. అంటే ఆ డ్రెస్కి అంటే బాగా కాస్ట్లీ డ్రెస్ వేసింది కదా, ఆ ఇయర్ రింగ్స్ కానీ ఆ డ్రెస్ కానీ ఆ లాంగ్ హెయిర్ మీద అంత వైట్గా ఉండేసరికి ఆ అమ్మాయి చాలా అందంగా అనిపించింది. ఆ పార్టీలో ఆ అమ్మాయి హైలైట్.
గమ్మునండి, ఇంక చాలు. కానీ
ఇంట్లో పనులు అసలు ఏం చేయదనుకుంటాగా,
చెయ్యదు, చేద్దాం మనం వెళ్ళి.
మనం ఏం చేసేది ఏంది, మనం చేద్దాం.
మరి ఇంకెందుకు?
అసలు పనిచేసే అమ్మాయిలాగా అయితే ఏం లేదు, బాగా సుకుమారంగా పెరిగినట్టుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే కొంచెం ఉన్న వాళ్ళ అమ్మాయి,
మీ ఫ్రెండ్ అంటే ఇప్పుడు మామూలుగా స్కూలా కాలేజీయా?
School friend.
ఆ ఊరేనా?
స్కూల్ ఫ్రెండ్, రిలేటివ్ కాదు. 10th class వరకు ఫ్రెండ్. ఊరు మా ఊరు.
ఏం పేరన్నా? రాధికానా? ఓ పేరు కూడా డేంజరస్. అంటే ఈ డీజే
ఎందుకు అడుగుతున్నా?
టిల్లు సినిమా చూసిన దగ్గర నుంచి రాధికాలంటే భయం వేస్తుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ డీజేని సంకనాకి వదిలి పెడుతుంది రాధిక ఫస్ట్ మూవీలో. అందుకని ఆ అమ్మాయి కూడా ఆ టైప్ అయింది.
సరే, అది సినిమా కదా, ఆయన ఆయన దిల్లు, మనం ఆమె రాధిక, మనకెందుకు కానీ. పిల్ల 2 వరకు పడుకునేది, ఇప్పుడే లేచింది.
ఏంటిది క్యారెట్ ఎప్పుడా? ఒకరోజు స్పైసీగా చేయింది క్యారెట్ ఎప్పుడు దరిద్రంగా ఉంటుంది.
స్పైసీగానా చేస్తా. ఈ మధ్య స్పైసీ మాటలు వస్తున్నాయి, స్పైసీ తిండి తింటున్నావు.
ఏమ్మా అది క్యారెట్ ఒకటి
ఏం తీరిగ్గా వచ్చి కూర్చున్నా, ఏం పని లేదా నీకు?
కానీ పని చూసుకోను, నేను తిని బయటకు వెళ్ళాలి, నువ్వు ఇంకా చేసే దగ్గరే ఉన్నావు.
చేస్తాలే.
ఆ రోజు ఫుడ్ కూడా చాలా బాగుంది కదా ఫంక్షన్లో.
ఏ రోజు? బాగుంది.
అసలు ఆ అమ్మాయే ఆ ఫంక్షన్ కళ కాంతి తీసుకొచ్చింది. అసలు
అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా? ఎవరి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా?
నేను ఒక మాట చెబుతా జాగ్రత్తగా విను.
పొద్దున ఎప్పుడో ఒకసారి మాట్లాడావు, సర్లే జనరల్గా అడిగావనుకొని పట్టించుకోలేదు. మళ్ళీ ఎందుకు వచ్చి తీరిగ్గా కూర్చొని అడుగుతున్నా?
మంచి కర్రీ చేస్తే కర్రీ బాగుందని చదువుతున్నానుగా, అట్టగే అమ్మాయి బాగుంటే బాగుందని చెప్పాను. నీకు తెలుసు నేనేం దాచిపెట్టుకోలేనని.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏది బాగుందన్నా కానీ ఇదిగో డ్రెస్ బాగుంది, ఇది వంట బాగుంది, ఇవన్నీ బాగున్నప్పుడు బాగా మామూలుగా తీసుకున్నావు నువ్వు. అమ్మాయి బాగుందంటే ఎందుకు తీసుకోలేకపోతున్నావు? జలసియా? నువ్వు ఎంతసేపు వంట చేసావు, ఆ అమ్మాయి మెయింటెనెన్స్ కూడా అంతసేపు చేసినట్టుంది, అందుకే అంత బాగా వచ్చింది ఫంక్షన్కి.
ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు.
లాంగ్ హెయిర్ వాళ్ళు అంటే నేను నాకు ఇష్టం అని ఫస్ట్లో నీకు చెప్పానుగా. నీకు లాంగ్ హెయిర్ ఎందుకు లేదని నేను అడిగానుగా. లాంగ్ హెయిర్ ఉండేసరికి నేను అడుగుతున్నాను, అమ్మాయి ఎంత చక్కగా
అంటే ఇప్పుడు నాకు షార్ట్ హెయిర్ ఉంది, లాంగ్ హెయిర్ ఉన్నా నీకు లేదు, లాంగ్ హెయిర్ నీకు లేదు అని ఇప్పుడు నన్ను అంటున్నావా?
నిన్న అనట్లా, ఆ అమ్మాయి హెయిర్ బాగుంది అంటున్నా.
కొట్టు, నేను కొట్టాను అనుకో.
ఏంమా నువ్వు,
ఒకటి 10 సార్లు లాంగ్ హెయిర్ లాంగ్ అంటే నా షార్ట్ హెయిరేనా?
నీ షార్ట్ హెయిర్ నేను అనట్లా, ఆ అమ్మాయిది లాంగ్ హెయిర్ అంటున్నా.
ఆ అమ్మాయి చెప్పావంటే నాది పోల్చినట్టేగా నువ్వు.
నువ్వు అన్నిటికీ తప్పుగా అర్థం చేసుకోవాలి. నేను ఏదైనా అంతే కదా, ఏది దాచిపెట్టుకోలేను నీకు తెలుసు కదా. డైరెక్ట్గా మనం ఎంత ఫ్రెండ్లీగా ఉంటాం, అందుకే మాట్లాడుతున్నాను. దానికా నువ్వేంటి
కాలుతుంది, కొట్టాను అనుకో.
నువ్వు తీసుకుని రా,
ఏంటి అక్కడికి వెళ్ళాలన్నారు, మళ్ళీ ల్యాప్టాప్ తీసుకొని కూర్చున్నావు?
వెళ్తాను, చిన్న పని తీసుకుని పోతా.
సరే వెళ్ళి త్వరగా రా.
ఏంది నచ్చలేదా ఏంది నీకు?
ఎందుకు నచ్చలా? సూపర్గా ఉంటే ఆ రోజు.
ఏ రోజు నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
నువ్వు అడుగుతున్న అమ్మాయి గురించి కదా?
ఏ అమ్మాయి గురించి?
అదే ఫంక్షన్లో అమ్మాయి గురించి, రాధిక.
ఇంకా ఆపుతావా? మార్నింగ్ నుంచి ఇదే టాపిక్.
మరి నేను జనరల్గా మాట్లాడుతున్నాను మా.
ఏం జనరల్? నేను కర్రీ గురించి అడుగుతుంటే నువ్వేమో రాధిక బాగుంది.
అమ్మాయి పెళ్ళయిందా?
ఎంత మట్టికి కరెక్ట్?
ఒక నిమిషం, పెళ్ళయిందా అమ్మాయికి?
ఎందుకు నీకు?
పెళ్ళయిందా లేదా చెప్పు. జనరల్గా అడుగుతున్నా, పెళ్ళయిందా లేదా?
టాప్ టు బాటమ్ చూసినప్పుడు కాళ్ళు కూడా చూసుంటావుగా.
ఏంది my top to bottom అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నావా?
మార్నింగ్ నుంచి నువ్వు ఇదే విషయం మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు.
లేదు లేదు, నేను ఆ వేరే వేరే ఉద్దేశంతో కాదు, బాగుందా బాగలేదా అనే విషయంలో బాగుంది బాగుంది కాబట్టి బాగుందని చెబుతున్నా అంతే.
ఇంకా ఆపుతావా?
అంత అంతకుమించి ఇంకా వేరే ఉద్దేశం అయితే కాదు.
ఇంత నేను ఇంత మాట్లాడినా నువ్వు ఇంకా బాగుందని చెప్తున్నావు, అసలు కరెక్ట్ కాదు.
అదిలో
ఇంకా ఆపుతావా?
ఏం మా ఆపేది? తప్పుగా అర్థం చేసుకోక ప్రతి విషయాన్ని.
నీ ముందు నీ ఫ్రెండ్ గురించి మాట్లాడతాను, నీకు ఎలా ఉంటది చెప్పు.
అంటే నేను మాట్లాడితే నువ్వు మాట్లాడతావా?
నేను మాట్లాడేదే పక్కన పెడితే నువ్వు మాట్లాడడం ఎంతవాటికి కరెక్ట్?
నేను జనరల్గా మీ ఫ్రెండే కదని మాట్లాడాను.
ఏంది అదే టాపిక్? మార్నింగ్ నుంచి మన ఇద్దరి మధ్య ఎన్నిసార్లు జరిగింది ఆ విషయం?
ఎందుకు మా అంత జలసీ ఫీల్ అవుతున్నావు?
మళ్ళీ జల్సీ అంటే అసలు నీకు మైండ్ ఉందా?
ఆ అమ్మాయి బాగుంది కాబట్టి బాగుందని చెప్పాను, నువ్వు అంతంత మాత్రం ఉన్నావు అంటే నేను చెప్పాను.
ఇంకా ఆపేసాయి. అంటే నేను ఇండైరెక్ట్గా నేను బాగాలేదని చెప్తున్నా అంతేగా?
నువ్వు బాగాలేదని చెప్పట్లే, అమ్మాయి బాగుందని చెప్తున్నా.
మొత్తం ఒకటేగా.
ఎట్టయిద్దట
అమ్మాయి బాగుందంటే నేను బాగాలేదనేగా.
అట్ట? అది నువ్వు ఊహించుకున్న, అది నీ బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం. ఇప్పుడు నేను చెప్పేది నువ్వు
నీ ఆలోచన చాలా తప్పు, ఇంకా ఆపుతావా?
ఉండు ఒక్క నిమిషం. చార్మినార్ తాజ్మహల్ రెండు చూసాము. తాజ్మహల్ బాగుందని చెప్పాను అంటే చార్మినార్ బాగాలేదనే? బాగాలేదని కాదు, తాజ్మహల్ బాగుందని.
ఏ చార్మినార్ అసలు వాటితో పోలవడం ఏంది నన్ను ఆ అమ్మాయిని?
నన్ను కన్ఫ్యూజ్ చేయగాక.
ఈ విషయం ఇంకా ఆపితే బాగుండిద్ది. ఇంకొకసారి నా ముందు ఇంకెవరినన్నా పొగిడినా ఇంకెవరినన్నా మాట్లాడినా బాగో చెప్తున్నా.
ఏందా బాగుంది? నేను బెదిరిస్తావా ఏంది? ఊరికి వంజులు లేకుండా మాట్లాడుతున్నావు ఏంది?
బెదిరించేది
నేను జనరల్గా మాట్లాడా?
ఏం జనరల్గా మాట్లాడింది?
ఏంది మాట్లాడతా?
ఉదయం నుంచి నువ్వు ఇదే టాపిక్ మాట్లాడు. ఇంకోసారి మాట్లాడితే నేను మాత్రం సహించలేను, నేను ఉండను.
అవును, మాట్లాడితే ఏంటి? ప్రతిదానికి
ఏంది ప్రతిదానికి చెప్పు? ఎంత మట్టికి కరెక్ట్ అలా మాట్లాడడం?
నీకు జలసి ఎక్కువ అయిపోయింది, కడుపు మంట కదా. బాగున్న వాళ్ళని బాగున్నారని చెప్తే కడుపు మంట.
ఇంకొకసారి వేరే వాళ్ళ టాపిక్ తెచ్చి నాతో మాట్లాడితే అస్సలు బాగొచ్చి అవుతుంది. నేను సహించను, నేను ఉండను.
కోపం వచ్చిందా? కూర్చో కూర్చో చేత కూర్చో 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 మా చేత కూర్చునేది నేను జనరల్ కూర్చో చెప్తా.
కూర్చునేది ఏంది? ఏంది
నేను ఊరక ప్రాంక్ చేశాను. అంటే ఇది ఒకటి కాదు మా, అంటే ఈ మధ్య యూట్యూబ్లో భార్య ముందు వేరే అమ్మాయిని పొగిడితే భార్య ఫీలింగ్ ఎలా ఉంటుందని చాలామంది ప్రాంక్ వీడియోలు చేస్తున్నారు కదా.
ఇది ఒకటా మళ్ళీ?
నేను కూడా ట్రై చేశాను, అది ఎలా వచ్చిందో ఏంటో మొత్తానికి.
నేను లైట్ తీసుకున్నా. ఇదిగో ఇప్పుడు నువ్వు ఇంకా ఓవర్గా మాట్లాడావు కాబట్టి.
ఓవర్ కాదు మా, నిజంగా ప్రాంక్ చేశా.
ప్రాంకే ఇది.
నిజంగా ప్రాంకా?
నిజంగా ప్రాంకే.
రాధిక.
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే నీ కడుపు మంట బయటపడింది అంతే.
కడుపు మంట అంటే ఇదే సిచ్యువేషన్ లో నేనుంటే నువ్వు ఎలా ఉంటావు?
మామూలుగా రేల కొట్టి వదిలిపెడతా
కదా, నేను కొట్టలేను కదా.
కదా? అదే ప్రాంక్ కదా, ప్రాంక్ అన్నప్పుడు ప్రాంక్ అని ఆపేసి ప్రాంక్ అని చెప్పానుగా. నిజంగా మాట్లాడు, ఇప్పుడు మాట్లాడానా? చదరమక.